ఈ రోజు జాతీయ కంపెనీలో పిలుపులో భాగంగా భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికుల ఆధ్వర్యంలో నిజామాబాద్ లేబర్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరుగుతుంది ఎందుకంటే ఈరోజు భవన నిర్మాణ కార్మికులు కస్టమర్ని సాధించుకున్నటువంటి సంక్షేమ బోర్డును ఈ రోజు ప్రైవేటు కంపెనీలకు అప్పచెప్పడానికి నాలుగు చట్టాలను తీసుకొచ్చింది దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు లేబర్ కమిటీ ఇక్కడ సంబంధిత అధికారులకు నివరణం ఇవ్వడం జరుగుతున్నది అదేవిధంగా ప్రమాద ప్రమాదవ చనిపోయినటువంటి కార్మికుడి కుటుంబానికి పది లక్షల రూపాయలను మన భవ నిర్మాణం కేంద్ర సంఘం నుంచే ఇవ్వాలని చెప్పేసి ఈరోజు కోరడం జరుగుతున్నది అదేవిధంగా సాధారణ మరణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి అదే భవన నిర్మాణ రంగంలో పనిచేసినటువంటి కార్మికుడికి సొంత ఇల్లు లేవు కాబట్టి అరుదైనటువంటి కార్మికుల అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలి అదేవిధంగా విధంగా కార్మికులందరికీ సైకిల్ చట్టాన్ని కూడా తీసుకొచ్చి సైకిల్ సౌకర్యాన్ని కూడా కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా